రూపంలో ఊరంతా ఈ రాత్రికి రాత్రే అంటిస్తాను. ఇక ఆ పోస్టర్లు చూసిన వాళ్ళంతా మీ గురించి చెడ్డగా మాట్లాడుకుంటారు. మీరు అవమానంతో తలెత్తుకోలేరు. ప్రేరణ, నాతోనే పెట్టుకుంటావా? మా నాన్నను మీ నాన్న అని చెప్పుకోవాలని ఇక్కడ వరకు వచ్చావు. కానీ అది జరగకపోగా నువ్వు ఇప్పుడు ఇలా అవమానాల పాలవుతున్నావు. ఇక రేపటి నుంచి నువ్వు ఇంట్లోంచి బయటికి రాలేవు. అలాగే నీ చెల్లి తల్లి కూడా ఇక నీతో పాటు ఇంట్లో పడి కుళ్ళి కుళ్ళి ఏడవాల్సిందే. ఇక సిగ్గుతో మీరు ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాల్సిందే. నాకు ఈ ఫోటోలు రెండు విధాలుగా ఉపయోగపడుతున్నాయి. ఇక మా నాన్న ఎప్పటికీ మా నాన్నలాగే ఉంటాడు. ఇక నువ్వు ఎవరికి పుట్టావో తెలియక ఇప్పుడు నువ్వు పడుతున్న అవమానాలు అన్నీ నాకు తలుచుకుంటుంటేనే చాలా ఆనందంగా ఉంది. నాతోనే పెట్టుకుంటావు కదా, ఇక రేపటితో నీ పని అయిపోయింది. ఏ సిద్ధు, ప్రేరణ ప్రేరణ అంటూ ఉన్నావు కదా, ఇప్పుడు మీ ఇద్దరి గురించి నలుగురు మాట్లాడుకోవడం మీకు చాలా బాధగా ఉంటుంది. మీరు అలా బాధపడమే నాకు కావాలి. లేకపోతే నాతో పెట్టుకుంటారా? నేనేదో సాహితిని పెళ్లి చేసుకుని ఇక విజయానంద్ సామ్రాజ్యానికి వారసుని కావాలి అని అనుకున్నాను. నా కలలన్నీ బుగ్గుపాలు చేశారు. అందుకని మీరు ఈరోజు నా చేతికి చిక్కారు. ఇక ఈ అవకాశాన్ని వదులుకుంటానా? ఘన, ఒరేయ్, ఈ ఫోటోని పెద్ద పెద్ద పోస్టర్లుగా చేయించి ఇక నేను చెప్పినట్లుగా రాయించండి అని. ఇవి తెల్లారేసరికి ఊరంతా ఉండాలి. ప్రతి గుమ్మంలోనూ ఈ పోస్టరు పెద్దగా క్లియర్గా ఉండాలి. సరే బాస్, మీరు చెప్పినట్లే చేస్తామని ఇక ఘన మనుషులు అంటారు. ఘన అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇంతలో ఈశ్వరి వచ్చి, ఏంట్రా ఇంత అవమానం జరిగితే నీ మొహంలో నవ్వు కనిపిస్తుందేంటి? అసలు నీకు సిగ్గు లేదా? నువ్వు మీ నాన్నలాగే తయారవ్వావా? మీ నాన్నకు నేను ఒకదాన్ని సరిపోలేదు, మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నాడు. నువ్వేమో పెళ్లి చేసుకోకుండానే వేరొక అమ్మాయి మెడలో తాళి కట్టి ప్రేమించిన అమ్మాయిని మోసం చెయ్యాలని అనుకున్నావు. పెళ్ళి ఆగిపోవడంతో అలాగే జాబ్లో సస్పెండ్ అవడం వల్ల పిచ్చి పట్టి ఇలా నవ్వుకుంటున్నావా అని అంటే ఇక ఒక్కసారిగా అమ్మ అంటూ కోపంగా అరుస్తాడు. చాలు, నువ్వు ఎప్పటి వరకు నా మీద అరిసింది చాలు. ఇక రేపు ఉదయమే ఎవరు ఎంతగా అవమానపడతారో నీకు తెలుస్తుంది. ఇక నన్ను ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వాళ్ళని నేను ఊరికనే వదులుతానా? రేపు ఉదయం చూడమ్మా అని చెప్తాడు. ఏంట్రా ఏం చేశావు, మళ్ళీ ఏ ఎదవ పని చేశావు అని అంటుంది. అమ్మా, రేపు ఉదయం వరకు వెయిట్ చేయి. నన్ను అవమానించిన వాళ్ళకి ఎలాంటి సన్మానాలు జరుగుతాయో నువ్వే చూద్దిగాని అని అంటాడు.
రంజిత్ కారు ట్రబుల్ ఇవ్వడంతో ఇక రంజిత్ రావడం చాలా లేట్ అవుతుంది. ఇక రంజిత్ ఇప్పటికే చాలా టైం అవ్వింది, తొందరగా ఇంటికి వెళ్ళాలి అనుకుని వస్తూ ఉండగా దారిలో ఇక ఘన మనుషులు సిద్ధు ప్రేరణ ఉన్న పోస్టర్ అంటిస్తూ కనిపిస్తారు. ఇక రంజిత్ అయితే ఆ పోస్టర్ను చూడగానే వీళ్ళు ఖచ్చితంగా ఆ ఘన మనుషులు అవ్వుంటారని ఇక వాళ్ళ దగ్గర నుంచి పోస్టర్ లాక్కుని వాళ్ళని బాగా కొడతాడు.